ఆ చక్కని బోధ శివరామ దీక్షితుల వారు ఎగజల్లినటువంటి యొక్క మొలకలం మనం, బీజాలం. అందుకు ఏంచి చేసిండు మన. ఏంచి మొలకెత్తొద్దు బిడ్డ. ఏంచిన గింజలు మొలకెత్తాయా నాయన? పచ్చి అయితే నీళ్ళ సుక్కలు తడిస్తే ఉత్తగానే మొలకలెత్తాయి, తెల్లారి వరక 2 రోజులక. ఈ ఏంచితే ఎలవు. అందుకు ఏంచిన గింజలు మనం. అందుకు గురుదేవుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా, మచ్చ గురుడు కళ్ళ గురుడు గట్టు డబ్బు, మరి సంతానం మంచిగా ఉండాలి, మరి మా పంట బాగా ఉండాలి, నేను ఇంకా భూములు కొనాలి, రాజ్యాలు కొనాలి, ఏంటివేంటివో చేసి అక్కెరలేని మ్రొక్కులు మ్రొక్కి వలలో చిక్కాము, శిలలకు వశమైపోయాము. అయ్యా, బలి అయిపోయిన మా బ్రతుకులకు బాట చూపినావు, నాకు చేటు బాపినావు, ఇంతకు మిక్కిలి ఇక లేదని నా చింత తీర్చినావు. ఆ ద్వాదశి వందనమయ్యా, ఈ దాసుని మొర వినవయ్యా, శరణంటిని మా అయ్యా, శరణార్తిని నను బ్రోవయ్యా అని ఆ గురుమూర్తి మనకు వేడుకుంటున్నావు. అయ్యా, నేను ఎన్నో యాత్రలన్నీ తిరిగిన, కోరికల మూట కట్టుకొని దేశాలు తిరిగి రాళ్లకు రప్పలకు ఆంత పోయొచ్చిన నాయన, ఏడ ఏమి లేదు, నీ దగ్గరనే తప్ప ఇంకేడ లేదు నాయన. కానీ ఆ మహాత్ముడు మనకి ఎన్నో రకరకాల విధ విధాలుగా చెప్పి దృఢపరిచి మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములని కడకు దోలి, అయ్యా, నీ నిజ స్వరూపం ఇది బిడ్డ, మామూలుది కాదు నాయనా, ఈ స్వరూపం కాదురా నీది, ఆ స్వరూపం అని ఆ గురుదేవుడు ఈ స్వరూపాన్ని, ఆ స్వరూపానికి ఆయన సేవ చేస్తే, ఈ గురుమూర్తులకు నమస్కారం చేస్తే, ద్వాదశి వందనాలు చేస్తే మన లోపల ఉన్న గురువు తెచ్చు. ఇది.